కేంద్ర ఎన్నికల సంఘం BJP కుమ్మక్కై ఎన్నికల్లో భారీ ఓట్లు దొంగలించాయన్న రాహుల్ గాంధీ చేసిన ఆరోపణలు పెను దుమారం రేపుతున్నాయి. ఇది రాజ్యాంగ ద్రోహమని విమర్శించారు. ఓట్ల చోరీ విధానం దేశవ్యాప్తంగా లోక్సభ, శాసనసభ ఎన్నికల సందర్భంగా అనేక నియోజకవర్గాల్లో కొనసాగిందన్నారు. ఈ వ్యవహారంలో న్యాయ వ్యవస్థ జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఆరోపణలకు మద్దతుగా ఆయన బెంగళూరు సెంట్రల్ లోక్సభ నియోజకవర్గాన్ని ఉదాహరణగా చూపించారు రాహుల్ గాంధీ. అక్కడ నకిలీ ఓటర్లు, డూప్లికేట్ ఓటింగ్ జరిగిందని ఆరోపించారు. ఓట్ల దొంగతనం జరిగిందన్న తన వాదనను సమర్థించుకునేందుకు రాహుల్ గాంధీ ఒక వీడియోను ప్రదర్శించారు. అందులో కర్ణాటకలోని 28 లోక్సభ స్థానాల్లో Congress 16 గెలుచుకుంటుందని అంచనా వేసిందని, కానీ కేవలం 9 స్థానాల్లోనే గెలిచిందని చెప్పారు. బెంగళూరు సెంట్రల్ సీటు కోల్పోవడం అనుమానాస్పదమని ఆయన పేర్కొన్నారు. ఒక వ్యక్తి పేరు బెంగళూరు సెంట్రల్లోనే రెండుసార్లు నమోదైందని, అంతేకాకుండా మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్లో కూడా నమోదైందని ఆయన ఆరోపించారు. అంతేకాకుండా ఒక బార్ చిరునామాలో 68 మంది ఓటర్లు నమోదయ్యారని ఆయన పేర్కొన్నారు. ఇలాంటి అసాధారణ పరిస్థితులను తమ పార్టీ సభ్యులు స్వయంగా ఆ ప్రదేశాలను సందర్శించి ధృవీకరించుకున్నారని ఆయన చెప్పారు. రాహుల్ గాంధీ ఆరోపణలపై ఎన్నికల సంఘం గట్టిగా బదులిచ్చింది. కర్ణాటక రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి రాహుల్ గాంధీకి ఒక లేఖ పంపారు. ఆయన చెప్పిన ఆధారాలను సమర్పించాలని కోరారు. తప్పుడు ఆధారాలు ఇస్తే చట్టపరమైన పరిణామాలు ఉంటాయని ఆ లేఖలో పేర్కొన్నారు. ఎన్నికల సంఘానికి కౌంటర్ ఇస్తూ రాహుల్ గాంధీ మరో వీడియోను పోస్ట్ చేశారు. దేశవ్యాప్తంగా ఎన్నికల నిర్వహణలో ఈసీ తీవ్రమైన అవకతవకలకు పాల్పడిందని మరోసారి ఆరోపించారు. ఓటు చోరీ అనే తన వాదనకు మద్దతుగా వివిధ రాష్ట్ర ఎన్నికలను ఉదాహరించారు. ఎన్నికల కమిషన్ విశ్వసనీయత, తటస్థతను ప్రశ్నించారు. ఓటు చోరీ కేవలం ఎన్నికల కుంభకోణం కాదు, ఇది రాజ్యాంగం, ప్రజాస్వామ్యానికి పెద్ద ద్రోహమని రాహుల్ ఎక్స్లో పోస్ట్తో పాటు ఒక వీడియోను షేర్ చేశారు. దేశంలోని తప్పు చేసిన వారు దీనిని విననివ్వండి, కాలం మారుతుంది, శిక్ష ఖచ్చితంగా పడుతుంది, ఓట్ల దొంగలకు శిక్ష తప్పదు అని రాశారు రాహుల్ గాంధీ. ఈ వీడియోలో మహారాష్ట్ర, ఉత్తరాఖండ్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, హర్యానా, కర్ణాటకలోని పలు ప్రాంతాల్లో జరిగిన ఓట్ల చోరీ గురించి ప్రస్తావించారు. రాహుల్ గాంధీ చేస్తున్న సంచలన ఆరోపణలపై ఎలక్షన్ కమిషన్ ఆగ్రహం వ్యక్తం చేసింది. బీహార్లో 65 లక్షల ఓట్లను తొలగిస్తున్నామని తాము ఆగస్టు 1న ప్రకటన విడుదల చేసిన మార్పులు చేర్పులపై ఇప్పటి వరకు ఏ పార్టీ తమను సంప్రదించలేదని ఈసీ స్పష్టం చేసింది. ఓట్ల తొలగింపుపై విమర్శలు చేస్తున్న రాహుల్ గాంధీ సైతం ముసాయిదాపై ఇంతవరకు ఎటువంటి అభ్యంతరాలు నమోదు చేయలేదని పేర్కొంది. అభ్యంతరాలు చెప్పడానికి ఆయన ఎందుకింత ఆలస్యం చేస్తున్నారని ప్రశ్నించింది. మరోవైపు రాహుల్ గాంధీ ఆరోపణలను BJP ఖండించింది. ప్రజల్లో అనుమానాలు రేకెత్తించేందుకు చేస్తున్న రాజకీయ కుట్ర అని BJP నేతలు విమర్శించారు. రాహుల్ గాంధీకి నిర్లక్ష్యపు ప్రవర్తన ప్రజాస్వామ్యానికి హానికరమని కామెంట్ చేశారు.